ప్రభుత్వ టీచర్ల అపరిష్కృత సమస్యలను పరిష్కరించాలని అపాస్ రాష్ట్ర అధ్యక్షుడు బాలాజీ డిమాండ్ చేశారండి. ఈ మేరకు ఆ సంఘ నాయకులు విజయవాడలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ ను కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆయన విలేకరులకు పలు అంశాలు వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వ మెమో 57 ప్రకారం 2003 డిఎస్సి టీచర్లకు పాత పెన్షన్ను అమలు చేయాలని కోరినట్లు తెలిపారు. అలాగే ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలు చేసి అన్ని కేడర్లలో ఉద్యోగోన్నతులు చేపట్టాలన్నారు. 12వ పిఆర్సీ కమిటీ ఐఆర్ ప్రకటన, డిఏల బకాయిలను వెంటనే చెల్లించాలన్నారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల బకాయిల విడుదల ఆలస్యం అవుతుందని, త్వరలో మంజూరు చేస్తామని మంత్రి వెల్లడించారన్నారు. తెలుగు మీడియంను సమాంతరంగా కొనసాగించాలన్నారు. ఈ విద్యా సంవత్సరం 10వ తరగతి పరీక్షలు తెలుగు మీడియంలో రాయాలనుకునే విద్యార్థులకు అవకాశం కల్పిస్తామని మంత్రి వెల్లడించినట్లు తెలిపారు. ఇక ప్రభుత్వం నుంచి ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన 3 డిఏలను ప్రకటించాలని ఏపీటీఎఫ్ జిల్లా కార్యదర్శి ఆది బయ్యన్న డిమాండ్ చేశారు. పట్టణంలోని ఎన్జీఓ కార్యాలయంలో ఏపీటీఎఫ్ సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాదిన్నర అయినా పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేయలేదన్నారు. వెంటనే పీఆర్సీ కమిటీని ప్రకటించి 30% ఐఆర్ను ప్రకటించాలన్నారు. 5 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు విడుదల చేయాలన్నారు. నాయకులు నారాయణ, జనార్దన, భోజనం శ్రీనివాసులు, బండారు గంగాధర్, మెహబూబ్ బాషా తదితరులు పాల్గొన్నారండి.